నోటీసులు ఇవ్వకుండా ఆక్రమణ ఎలా తొలగిస్తారని పట్టణ ప్రణాళిక విభాగం అధికారులను మార్కాపురం సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్ నిలదీశారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో డ్రైనేజీ కాలువలపై ఉన్న అక్రమ కట్టడాలను తొలగింపునకు పట్టణ ప్రణాళిక విభాగం అధికారుల వారు ఏర్పాటు చేసిన హద్దులను సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్ పరిశీలించారు. అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నోటీసులు లేకుండా ఆక్రమణ ఎలా తొలగిస్తారు? అక్రమదారులకు ఖచ్చితంగా నోటీసులు ఇచ్చి మాత్రమే ఆక్రమణ తొలగించాలని పట్టణ ప్రణాళిక విభాగం అధికారులకు తెలిపారు.
సర్వ్ చేయడం జరిగింది. ఆ నోటీసులు కూడా టైం ఇచ్చాము. వాళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు చేసుకునే ముందు చేసుకోవడానికి ఒక డేట్ ఇచ్చారు. వాళ్ళు ఆ డేట్ని బేస్ చేసుకుని వాళ్ళు ఏదైతే 157 స్ట్రక్చర్స్ ఉన్నాయి, వాటికి కొలగొట్టడం త్వరలో జరుగుద్ది. సో అందాక మొత్తం టౌన్ అంతా ఎజెండా ఏం లేదు. ఈ ఎజెండా ఏంటంటే ఏవైతే ఎంక్రోచ్మెంట్ డ్రైనేజ్ దాటి ఉన్నాయో అవి ఫేజ్ 2, ఫేజ్ 3లో, ఫేజ్ 2 భాగంగా ఫేజ్ వైజ్ భాగంగా చేసుకుంటూ జరుగుతుంది.